Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మేమైతే విజయవాడ వెళ్తున్నాం అమ్మవారి దర్శనం కోసం. మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా హైదరాబాద్ విజయవాడ హైవే మీద ఫస్ట్ అయితే ఆంధ్రోల్ మైసమ్మ ఉండిద్ది కదా, ఇంకా ఆవిడనైతే దర్శించుకుంటున్నాం అనమాట. ఆవిడ దర్శించుకొని ఇంకా మా ప్రయాణం అయితే మొదలు పెట్టాము. ఇంకా మధ్యలో మేమైతే టిఫిన్కి ఆగాము. ఇంకా మేమందరం కలిసి అయితే టిఫిన్ చేసేస్తున్నాం కమిటీ వాళ్ళతో కలిసి. ఇదంతా కమిటీ వాళ్ళ ప్రోగ్రామ్ అనమాట. ఇంకా దాంట్లో మమ్మల్ని కూడా జాయిన్ చేసుకున్నారు. ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాను. నేను దీనికంటే ముందు రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకున్న నెక్స్ట్ డే ఇదైతే నాకైతే ఆ నెక్స్ట్ డే అమ్మవారి దర్శనం జరగడం చాలా హ్యాపీగా ఉంది. మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదండి, ఫుల్ రష్. శ్రావణ మాసం కదా, అస్సలు ఖాళీ అనేదే లేదు. ఇంకా మేమైతే దర్శనానికి ముందుకైతే సాగుతున్నాము. ఇంకా కమిటీ వాళ్ళందరూ కూడా అక్కడ కింద పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. కొంతమంది విజయవాడలోనే ఉన్నారు, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా శ్రావణ శుక్రవారం, ఇంకా అక్కడికి వచ్చేసి ఇంకా అక్కడే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే హైదరాబాద్ నుంచి వచ్చామన్నమాట. ఇంకా అందరం అక్కడైతే మీట్ అయ్యాము. ఇంకా లగేజీ దించేసుకొని ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట అమ్మవారి దర్శనం కోసం. ఇంకా కమిటీ వాళ్ళతో కలిసి మేము కూడా జాయిన్ అయిపోయి అమ్మవారి దర్శనానికి అయితే ముందుకు సాగుతున్నాం అనమాట. ఇంకా మేమైతే పైకి ఎక్కుతున్నాము కొండ దగ్గరికి. ఇంకా కొబ్బరికాయలు తీసుకునే వాళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటున్నారు. అమ్మవారికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే తీసుకోవడం జరిగింది.
తీరు పుట్టు మాపే ఎల్లమ్మ, గట్టు గట్టుల డోరు ఎల్లమ్మో, గజ్జ సుట్టు గజ్జ పోతూ ఎల్లమ్మ.
ఇంకా మేమైతే కొండపైకి వచ్చేసామన్నమాట దర్శనానికి వెళ్ళడానికి. ఇదైతే ఇంకా బయట మీ అందరికీ తెలిసే ఉండిద్ది. ఇంకా ఫోన్స్ అయితే లోపలికి అలౌడ్ లేదండి, కానీ నా చేతిలో మొబైల్ ఉంది. అయినా సరే ఇంకా లోపల మనం పాటియాల్సిన రూల్స్ అయితే పాటియాలి కదా. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. మా నాన్న అయితే పట్టు వస్త్రాలు నెత్తి మీద పెట్టుకున్నారు అమ్మవారికి సమర్పించడానికి. ఇంకా కమిటీ వాళ్ళందరూ కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళైతే లోపలికి వెళ్తున్నారు. ఇంకా మేము అమ్మవారిని అయితే దర్శించుకొని బయట వెయిట్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళైతే అమ్మవారికి వస్త్రాలు సమర్పించేసేసి ఇంకా బయటకు వచ్చారు. ఇంకా అమ్మవారిది పసుపు కుంకుమ అనేది కవర్లోకి అయితే తీయడం జరిగింది. ఇది లోపల అమ్మవారి కుంకుమ అనమాట. ఇంకా అదైతే కవర్లోకి వేసేస్తున్నారు. అది అమ్మవారిది దాంట్లో ఇంకా కొద్దిగా కుంకుమ అనేది యాడ్ చేసేసి ఇంకా కమిటీ వాళ్ళందరూ పంచుకుంటారనమాట. ఈయనే మెయిన్, ఈయన వల్లే మాకైతే దర్శనం అనేది ఫ్రీగా జరిగింది. ఈయన అయితే కొండ దగ్గరే ఉంటారనమాట. ఈయన కూడా మా కమిటీ మెంబర్లో ఒకరు. ఇంకా ఈయన వల్ల మాకైతే దర్శనం త్వరగా జరిగింది. ఇంకా కమిటీ వాళ్ళు కూడా అందరూ హాజరైనందుకు ఒకరికొకరు సన్మానం అయితే చేసుకుంటున్నారు. మాకైతే అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా చక్కగా జరిగింది. శ్రావణ శుక్రవారం నేనైతే వ్రతం చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే నాకైతే అమ్మవారి దర్శనం జరిగింది. కమిటీ వాళ్ళకైతే చాలా thanks చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా చక్కగా హాజరయ్యారు దీనికైతే. మేము వస్తాం మేము రాము అని లేదు, ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత పనిలాగా వచ్చి అమ్మవారి దర్శించుకోవడానికి అయితే విజయవాడ చేరుకున్నాం అందరం కలిసి. ఇంకా చిన్నగా వాళ్ళకైతే సన్మానించుతున్నారు.
అల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలడు కవలమ్మ ఎల్లమ్మ, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, గవ్వేడు గవ్వలమ్మ ఎల్లమ్మ, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, మానేడు గవ్వలమ్మ ఎల్లమ్మ, నీవి మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టెడు గవ్వలమ్మ ఎల్లమ్మ, నీవి ఒట్టిన జడలమ్మ ఎల్లమ్మ.
ఇంకా అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని ఒక ఫోటో తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము మేము. ఇంకా నేనైతే చిన్నగా వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫోటో దిగే వాళ్ళు ఫోటో కూడా దిగుతున్నారనమాట. ఇంకా ఫోన్ అయితే లోపలికి వెళ్ళలేదు కదా. ఇదైతే అమ్మవారి బయట గుడి సరౌండింగ్స్ అనమాట. నేనైతే చిన్నగా వీడియో అనేది షూట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే ఫోటో దిగుతున్నారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్.
ఇంకా ఈయనైతే మల్లికార్జునపేట కార్పొరేటర్ గారు, వన్ టౌన్ మల్లికార్జునపేట కార్పొరేటర్ గారు ఉమ్మడి వెంకటేశ్వరరావు గారు అంటారు, చంటి గారు అంటారు ఎక్కువగా అయితే. చంటి గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు ఆ ఏరియాలో, ఇంకా అంత ఫేమస్ అనమాట. ఇంకా ఈయన కూడా కమిటీలో ఒక మెంబర్ అనమాట. ఇంకా ఆయన వల్ల మాకైతే అమ్మవారి దర్శనం చాలా చక్కగా జరిగింది. ఈయనకైతే చాలా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. ఇంకా ఆయన్ని కూడా కలిసామన్నమాట. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఉచిత భోజనానికి వెళ్ళాము. భోజనం కూడా చేసేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాము. ఇంకా కూసేపు అయితే మాట్లాడడం జరిగింది కమిటీ వాళ్ళందరూ కలిసి. ఇంకా ఒక శాల్వా కప్పేసేసి ఇంకా ఆయనకైతే చాలా శాతం కృతజ్ఞతలు అయితే తెలియజేసుకున్నారు. ఇదైతే చాలా చిన్న మాట అని చెప్పుకోవాలి ఆయన దగ్గర. ఇంకా ఇంత రద్దీలో కూడా మాకైతే అమ్మవారి దర్శనం కలిగించినందుకు ఆయనకైతే ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా చాలా చిన్న మాట. ఇంకా ఆయన అయితే ఫ్రీగా కలిసిపోయారనమాట. ఇంకా ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని తేడా లేకుండా సొంత ఇంట్లో మనిషిలాగా కలివిడిగా మాట్లాడారు అందరితోటి. ఇంకా ఆయన అయితే చాలా చక్కగా మాట్లాడారు అందరితోటి. ఇంకా శ్రావణ మాసం అమ్మవారి దర్శనం జరగటం మా అదృష్టమే అనుకుంటున్నామండి. ఇంకా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మరిన్ని వీడియోస్ ఇలాంటి మీకోసం ముందుకు తీసుకొస్తాము. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిస్ కాకుండా. అండ్ దీని తర్వాత వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా వాచ్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching my videos. Bye bye.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా. గజ్జలనే కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఆ, ఊరే ఊగేల ఇయ్యాలి హారతే, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.